Hello friends, welcome to our channel. నేను మీ సిరి. మీ లైక్స్, మీ కామెంట్స్ నన్ను ఎంతో ఉత్సాహపరుస్తున్నాయి friends. Thank you, thank you very much. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి పార్ట్ సెవెంటీన్. ధరణి, గగన్ నిన్నేమైనా ఇబ్బంది పెట్టట్లేదు కదా అని అడిగిన మాలవిక మాటలకి షాక్ అయిపోయింది ధరణి. ఎవరైనా తన కొడుకు ఎలా ఉన్నాడు, బాగా చూసుకుంటున్నావా లేదా అని అడుగుతారు. కానీ మాలవిక అలా అడుగుతుంటే నిజంగా పెద్ద ఆశ్చర్యం అనిపిస్తోంది ధరణికి. అలాంటిదేమీ లేదత్తయ్యా, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు, నన్నేమీ ఇబ్బంది పెట్టట్లేదు అని అంది ధరణి. అంతా సవ్యమేద కదా ధరణి అని మాలవిక అడుగుతుంటే అంతా సవ్యంగానే ఉందత్తయ్యా అని అంది ధరణి. మాలా, నీ కోడలు ఉట్టి అమాయకురాలే అని అంది బామ్మ. బామ్మ ఎందుకలా ఉందో అర్థం కాక అయోమయంగా చూసింది ధరణి. మాలవిక చిన్నగా నవ్వింది. ఇదిగో అమ్మాయి, మీకు మూడు రాత్రులు జరిగాయా లేదా, అదే మీ అత్తయ్య అడుగుతోంది అని అంది బామ్మ. అప్పుడు అర్థమై బొగ్గలు ఎర్రబడగా వెంటనే తలదించుకుని చిన్నగా తల ఊపింది ధరణి. తృప్తిగా నవ్వుకుంది బామ్మ. మాలవిక గదిలో ధరణి మాటలు వినిపిస్తుంటే వెళ్ళి బామ్మ పక్కన కూర్చుంది దీవెన. ధరణి, మా అమ్మమ్మ నీకు క్లాస్ తీసుకుంటుందా అని అడిగింది దీవెన. దీవెన తల మీద ఒక్కటి ఇచ్చింది బామ్మ. అమ్మమ్మ, ఎందుకే కొడుతున్నావు? నోరు ముయ్యవే, నీలాంటి అల్లరి పిల్లకు క్లాసులివ్వాలి, నా మనవరాలికి కాదు అంటూ ధరణి తల మీద చెయ్యేసి ఆప్యాయంగా నిమిరింది బామ్మ. బామ్మని లోలోపల నాలుగు తిట్టేసుకుంది దీవెన. ధరణి, బయట మీ ఆయన వెయిటింగ్ అంది దీవెన. వెళ్ళడానికన్నట్టు లేచి నిలబడి వెళ్ళొస్తాను బామ్మ, వెళ్ళొస్తాను అత్తయ్య అంది ధరణి. టేక్ కేర్ ధరణి, ధరణి చేతిని పట్టుకుని చెప్పింది మాలవిక. ధరణి దగ్గర ఎలా ఎలాగైనా గగన్ని ఇరికించాలని ధరణితో పాటు బయటకు వచ్చింది దీవెన. ఆ వెనకే అందరూ వచ్చారు. తల్లిని తన బామ్మని చూసి లేచి నిలబడి వాళ్ళ దగ్గరికి వచ్చాడు గగన్. మాలవిక భుజం చుట్టూ చెయ్యేసి మరోవైపు బామ్మ బుగ్గలాగుతూ ఏదో మాట్లాడుతుంటే కొత్తగా చూస్తోంది అతన్ని. ధరణి, నీతో ఒక విషయం చెప్పాలి, మెల్లిగా ధరణి చెవి దగ్గర మాట్లాడింది దీవెన. తన పతి వైపు నుంచి చూపు తిప్పి ఏంటి అన్నట్టు దీవెన వైపు చూసింది ధరణి.
గగన్ అంటే మా అక్కకి చాలా ఇష్టం, అందుకే నీ మీద కోపంగా ఉంది. చిన్నప్పటి నుంచి గగన్కి మా అక్కకి భర్త అని అన్నారు. సడన్గా పెళ్ళి నిన్ను పెళ్లి చేసుకునేసరికి అక్క కోపంగా ఉంది అంతే. గగన్కి కూడా మా అక్క అంటే చాలా ఇష్టం, అందుకే ఇందాక గగన్ చెప్పగానే మా అక్క ఏడుపు ఆపేసింది అని చెప్పింది దీవెన ధరణి ముఖంలో భావాలు గమనిస్తూ. ఆశ్చర్యం ప్లస్ ఆలోచనలో చేస్తున్నట్టు ఉంది ధరణి ముఖం. హమ్మయ్యా చెప్పేశాను అని మనసులో అనుకుని గగన్ వైపు చూసి, ఆటిట్యూడ్ చూపిస్తావు కదా, అంతేకాకుండా నన్నే చిన్నపిల్ల అంటావా? నన్ను బోలెడన్నిసార్లు కోపడ్డావు, ఇంటికి వెళ్ళాక నీకు ఉంటుంది చూడు, ఖచ్చితంగా ధరణి ఏడ్చి గొడవ చేస్తుంది, అప్పుడు తెలుస్తుంది నీకు కచ్చిగా అనుకుంది దీవెన. సృజన్ అమ్మా నాన్నలకు గుడిలో కనిపించి అటు నుంచి వాళ్లతో పాటు వాళ్ళ ఇంటికి వచ్చింది శ్రేష్ఠ. మెల్లిగా సృజన్ గది దగ్గరికి వచ్చి కొంచెం తలుపు తెరిచి తొంగి చూసింది శ్రేష్ఠ. బెడ్ మీద కూర్చొని తల పట్టుకుని కనిపించాడు సృజన్. అతన్ని అలా చూడగానే అర్థమైంది ఏదో చిరాకులో ఉన్నాడని. అడుగులో అడుగు వేసుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిలిచింది. కాళ్ళు కనిపిస్తుంటే అది ఎవరో అర్థమై తల ఎత్తి చూశాడు సృజన్. గుడ్ ఈవినింగ్ చిరునవ్వుతో పలకరించింది శ్రేష్ఠ. గుడ్ ఈవినింగ్, నువ్వేంటిక్కడా? కళ్ళు ఎగరేశాడు సృజన్. అసలు నేను అందంగా ఉంటానా లేనా? నడుం మీద రెండు చేతులు పెట్టుకుని అడిగింది శ్రేష్ఠ. ఆ డౌట్ ఎందుకొచ్చింది? ఒకసారి నన్ను చూడు అని శ్రేష్ఠ అనగానే ఆమెని పైనుండి కింద వరకు చూసి, ఆ చూశాను అయితే అని అన్నాడు సృజన్. వద్దబ్బాయి నువ్వు అంటూ అతని తల మీద రెండు పొడిచింది. హే పిచ్చా నీకు అన్నాడు విసుగ్గా చూస్తూ. ఈ ట్రెడిషనల్ డ్రెస్, నుదుటి మీద కుంకుమ, నేను రెడీ అయిన తీరు చూస్తుంటే నీకు అర్థం కావడం లేదా? గుడికి వెళ్ళి వస్తున్నాను అని ఆంటీ వాళ్ళు కనిపిస్తే ఇటొచ్చాను. ఇంత అందంగా రెడీ అయి వస్తే చిన్న కాంప్లిమెంట్ కూడా లేదు నీ నుంచి. చేతులు కట్టుకుని ముఖం తిప్పేసుకుంది. ఆమె చేతులు పట్టుకుని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు సృజన్. అయినా సరే మరోవైపు ముఖం తిప్పేసుకుంది శ్రేష్ఠ. ఆమె గడ్డం పట్టి ముఖాన్ని అతని వైపుకు తిప్పుకున్నాడు సృజన్. నిజంగా చాలా అందంగా ఉన్నావు అని అన్నాడు. అడుక్కుంటే చెప్తున్నావు కదా, మూతి తిప్పింది. ఆ మాటకి నవ్వు ఆగలేదు సృజన్కి. లేదు బాబు, నిజంగానే బ్యూటిఫుల్గా ఉన్నావు, ప్రామిస్ అని అతని తల మీద చెయ్యి పెట్టుకుంటుంటే వెంటనే ఆ చేతులు లాగేసింది.
దానికి ప్రామిస్లు ఎందుకు అని చిరుకోపంగా కసిరి, ఏమైంది దిగులుగా కనిపిస్తున్నావు అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఆఫీస్ మెటర్లే కానీ ఇటు రావడానికి గల కారణం ఏంటో? నీకోసమే అని తెలుసు కదా, మళ్ళీ ఎందుకు అడుగు అడుగుతున్నావు? నిజంగానా అంటూ ఆమె చెంప మీద సున్నితంగా ముద్దు ఇచ్చాడు. ఉలిక్కిపాటుగా చూసింది అతని వైపు. సృజన్ అంటూ దూరం జరగాలని ప్రయత్నం చేసింది. ఆమెని వెళ్ళనివ్వకుండా పట్టుకుని, ఎక్కడికి పారిపోతున్నావు? నాకోసమే కదా వచ్చింది, నాకు నచ్చింది చేయనివ్వు అన్నాడు సృజన్. సృజన్, నేను వెళ్ళి ఆంటీతో మాట్లాడొస్తా. అతని కళ్ళలో ఏదో భావం తెలుస్తుంటే కంగారు పడిపోయింది శ్రేష్ఠ. ఇప్పటి వరకు మమ్మీ వాళ్ళతోనే కదా ఉన్నా, ఇప్పుడు వెళ్ళి ఏం మాట్లాడతావు అని అడిగాడు ఆమె మెడ మీద మరొక ముద్దు ఇచ్చి. సృజన్ ప్లీజ్, నాకు భయంగా ఉంది వదులు అని వణికే గొంతుతో చెప్పింది శ్రేష్ఠ. ఆమె నడుము చుట్టూ చేతులు పోనివ్వగా గబుక్కున నెట్టేసి లేచి నిలబడింది. హే, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అడగ్గా, ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండను, నేను ఆంటీ దగ్గరికి వెళ్ళిపోతున్నా, కావాలంటే కిందకు వచ్చి మాట్లాడు నాతో, నీతో అస్సలు ఉండను అని తలుపులు తెరుచుకుని పరుగున వెళ్ళిపోయింది శ్రేష్ఠ. అప్రయత్నంగా హాయిగా నవ్వేశాడు సృజన్. అందరికీ చెప్పేసి తిరుగు ప్రయాణమయ్యారు గగన్ ధరణి. సీట్లో వెనక్కి వాలి రోడ్డుని చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తోంది ధరణి. డ్రైవ్ చేస్తూ చేస్తూ ఆమెను ఒకసారి చూశాడు గగన్. ధరణి, టైర్డయ్యావా అని అతను అనగానే అతని వైపు తల తిప్పి లేదు అన్నట్టు చూసింది. కొన్ని క్షణాల పాటు అతని ముఖం వైపు తీక్షణంగా చూసింది. వీక్షకి ఈయనంటే ఇష్టం, ఈయనకి వీక్ష అంటే ఇష్టం. మరి ఎందుకు ఈయన వీక్షని పెళ్లి చేసుకోలేదు? బావా మరదలే కదా, ఇంట్లో వాళ్ళకి కూడా ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు కదా. అందుకే మొదటి నుంచి తన మీద వీక్షకి సదాభిప్రాయం లేదు. ఆ రోజు హోటల్కి వెళ్ళిన రోజు వీక్ష ప్రవర్తన తేడాగా అనిపించింది. ఆయన బాధపడుతూ వీక్షని బాధ పెడుతున్నారా? నేనంటే ఇష్టమే అన్నారు కదా, వీక్షని ఇష్టపడినప్పుడు నన్నెలా ఇష్టపడతారు? ఇప్పటికీ కూడా వీక్షని ఇష్టపడుతున్నారా? ఎన్నో ఆలోచనల మధ్య గగన్ పక్కన ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోయింది ధరణి. ప్రయాణం మౌనంగా సాగుతుండగా సడన్గా గగన్ కారుకి ఎదురుగా ఒక వ్యక్తి రాగానే సడన్ బ్రేక్ వేశాడు. ధరణి వెళ్ళి డాష్ బోర్డ్కి తగిలింది. Are you okay? అతని మాటల్లో కంగారు తెలియగానే అతని కళ్ళల్లో కూడా కంగారు తెలుస్తోంది.
నుదురు మీద చేయి పెట్టుకుని బాగానే ఉన్నట్టు తల ఊపింది ధరణి. వెంటనే కారు దిగి ముందుకు వచ్చాడు గగన్. ఒక వృద్ధుడు కనిపించగానే అతన్నొకసారి పరీక్షగా చూసి ఏమీ కాలేదని రిలాక్స్ అయ్యాడు గగన్. మీకేం కాలేదు కదా, ఎప్పుడు దిగి వచ్చిందో అడిగింది ధరణి. ఏం కాలేదమ్మా అన్నాడు ఆయన వణుకుతున్నట్టు లేవడానికి ప్రయత్నం చేస్తూ. ఆయన్ని లేపడానికి అన్నట్టు ముందుకు వంగింది ధరణి. ధరణి అంటూ ఆమె చేతిని పట్టుకుని ఆపి ఆ ముసలాయనని లేపాడు గగన్. తన చేతిలో ఉన్న ఇంజెక్షన్ సంచిలోకి జార విడిచాడు ఆ ముసలాయన. అతన్ని తీసుకెళ్లి రోడ్డు పక్కన నిలబెట్టి దెబ్బలు తగిలితే ట్రీట్మెంట్ చేయించుకోమని డబ్బులు ఇచ్చేసి వచ్చాడు. ఊపిరి పీల్చుకున్నాడు ముసలాయన. కారులో కూర్చుని కార్ స్టార్ట్ చేస్తూ ధరణి వైపు చూసిన గగన్కి ధరణి నుదుటి మీద ఎర్రగా కమిలిపోయి కనిపించింది. కాస్త వాపు వచ్చినట్టు కూడా అర్థమైంది. కారు తీసుకెళ్లి కాస్త పక్కన ఆపాడు గగన్. కారు ఎందుకు ఆపడం అర్థమవక అయోమయంగా చూసింది ధరణి. కార్ డాష్బోర్డ్లో కొన్ని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ బయటికి తీసి నుదుటి మీద బ్యాండేజ్ వేశాడు. అతడు ఆ పని చేస్తున్నంతసేపు గుడ్లప్పగించి చూస్తోంది ధరణి. అప్పటి వరకు ఏదో కారణం చేత తనని పెళ్లి చేసుకున్నాడు ఏమో అనుకుంది. కానీ అంతలోనే అతను తన మీద చూపిస్తున్న అఫెక్షన్కి కరిగిపోయింది. ఆ విషయం గురించి ఆయనతో ఒకసారి మాట్లాడాలి, లేకపోతే ఇలా లోపల ఉంచుకుని ఆయనతో సరిగ్గా ఉండలేను అని మనసులో అనుకుని అతని ముఖాన్ని గమనిస్తోంది. ఎంత అందమైన భర్త అనుకుంది అప్రయత్నంగా. ఆమె ఆలోచనకి ఆమెకే నవ్వు తెప్పించి చిన్నగా నవ్వగానే మైండ్ పోలేదు కదా నీకు అంటూ పూర్తిగా బ్యాండేజ్ సెట్ చేసి దూరం జరిగాడు. అతను ఎందుకు అలా అన్నాడో అర్థం కాక బిక్కమొహం వేసుకుని చూసింది. ఆమె చూపులని అర్థం చేసుకుని నవ్వుతున్నావు కదా అన్నాడు మళ్ళీ కార్ స్టార్ట్ చేస్తూ. అప్పుడు తనేం చేసిందో అర్థమై వెర్రి మొహం వేసుకుని అంటే అది ఏదో గుర్తొచ్చింది ముక్కలు ముక్కలుగా పలికి కళ్ళు మాత్రమే ఎత్తి అతన్ని చూసింది. ఇంకేం మాట్లాడకుండా కారుని ఇంటివైపు పోనిచ్చాడు. ఆమె కారు దిగగానే టేక్ కేర్ అనగానే ఎక్కడికో వెళ్తున్నాడని అర్థమై తల ఊపి ఇంట్లోకి వచ్చేసింది ధరణి. హాల్లో కింద కూర్చుని సోఫాకి తల ఆనించి నిద్రపోతోంది శాంతి. శాంతి లేలే, అప్పటికే సాయంత్రం అవ్వడంతో నిద్ర లేపింది ధరణి. వచ్చేశారమ్మా అంటూ ఉలిక్కిపడి లేచింది శాంతి. హే నిదానంగాలే, అప్పటినుంచి ఇక్కడే ఉన్నావు కదా, ఇక ఇంటికి వెళ్ళు అని ఫ్రిడ్జ్లో నుండి వాటర్ తీసుకుని తాగి శాంతి వైపు చూసింది. రాత్రికి వంట చేయాలి కదమ్మా, చేశాక వెళ్ళిపోతానులే అంటుంటే, ఈరోజు వంట నేనే చేస్తాను, నువ్వు వెళ్ళు శాంతి, పర్లేదు. ఉదయం అనగా వచ్చావు కదా, అవును ఇంతకీ నీకు పిల్లలున్నారా?
ఇంకా లేరమ్మా, నా మనువు జరిగి రెండేళ్ళైంది. ఆ దేవుడికి ఆ దేవుడు నాకు పిల్లలు ఇవ్వలేదు అని దిగులు పడిపోయింది. అనవసరంగా కదిలించానేమో అనుకొని. సారీ శాంతి, నాకు ఆ విషయం తెలియక మామూలుగా అడిగాను. అయినా అంత తొందర ఏముంది, ఇంకా నీకు ఇరవై ఏళ్ళ అమ్మాయిలా కనిపిస్తున్నావు అని అంది ధరణి. ఊరుకోండమ్మా, సిగ్గుపడిపోయింది శాంతి. సరేలే, ఇక నువ్వు వెళ్ళు, రేపు ఉదయం వచ్చే అని ధరణి అనగానే నవ్వుతూ తల ఊపి సంతోషంగా ఇంటి బాట పట్టింది. రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని కాసేపు అలా బెడ్ మీద వాలిపోయింది ధరణి. ఆమె ఆలోచనలన్నీ అంతా వీక్ష గగన్ చుట్టూనే తిరుగుతున్నాయి. దీవెనతో సరిగ్గా మాట్లాడితే క్లారిటీగా చెప్పేదేమో, అంత టైం కూడా లేదు అక్కడ. ఇప్పుడు గగన్ గురించి దీవెనని అడిగితే అతన్ని అనుమానించినట్టు అవుతుంది. అడక్కపోతేనేమో తనకి మనశ్శాంతి ఉండదు. అతన్ని అడిగే ధైర్యం లేదు. పెద్దల అంగీకారంతో తనని పెళ్లి చేసుకుంటే ఇన్ని అనుమానాలు వచ్చేవి కాదేమో. అలాగే నిద్రలోకి జారుకుంది ధరణి. శ్రేష్ఠని డ్రాప్ చేసిరా సృజన్ అని సృజన్ అమ్మ కవిత అంటుంటే, it's okay aunty, నేను వెళ్ళిపోతాను, కార్ పంపించమని డాడీకి చెప్తాను, సృజన్కి ఏదో పని ఉన్నట్టుంది కదా అంది తడబడుతూ చెప్పింది శ్రేష్ఠ. నాకేం వర్క్ లేదు, వెళ్దాం పద కళ్ళు ఎగరేశాడు సృజన్. బిక్కుబిక్కుమంటూ అతను వెనక నడిచింది శ్రేష్ఠ. కారులో వెనక కూర్చుంటుంటే వేషాలు వేయకుండా ముందుకురా అన్నాడు సృజన్. సైలెంట్గా వచ్చి కూర్చుంది పక్కనే. శ్రేష్ఠ, ఆ ఏమైంది నీకు అని ఆమె వైపు చూసి అడగ్గా, నాకేమైంది అని అడిగింది తడబాటుగా. నువ్వింత సైలెంట్గా కూర్చుంటే నాకు డౌట్ వస్తుంది. నేను బాగానే ఉన్నానులే. శ్రేష్ఠ వాళ్ళ ఇంటి దగ్గర కాస్త దూరంలో కారు ఆపాడు. ఇక్కడ ఎందుకు ఆపావు, చీకటి పడిపోయింది, ఇంటి వరకు తీసుకెళ్ళు అని చుట్టూ చూసింది శ్రేష్ఠ. చేతులు కట్టుకుని సీరియస్గా చూశాడు సృజన్. కాస్త ఓవర్ అయినట్టుగా అనిపించడం లేదా? అర్ధరాత్రి మా ఇంటికి రావచ్చు కానీ ఇప్పుడు చీకటి పడింది అంతేనా? కనుబొమ్మ ఎత్తి చూశాడు. అప్పుడు వేరు ఇప్పుడు వేరు అంటే? ఇప్పుడు నువ్వు అప్పట్లా లేవు. మారాను అంటావు? అవును. ఏంటో ఆ మార్పు? ఇప్పుడు ఇప్పుడు అంటూ సృజన్ చూస్తున్న చూపులకి తడబడి ఆ ఇప్పుడు అంటూ ఆమె మెడవంపులో చెయ్యి వేయగానే సృజన్ ప్లీజ్ అంది వణికే గొంతుతో శ్రేష్ఠ. ఎందుకంత భయపడుతున్నావు అంటూ ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. ఊహు, అదేం లేదు. లేదు, నాకు అలాగే అనిపిస్తోంది. భయం కాదు, కంగారుగా ఉంది.
ఎందుకు? ఎందుకు ఏంటి? ముద్దు పెట్టుకుంటే కంగారు రాదా అని టక్కున నోటి మీద చెయ్యి వేసుకుంది. ఎందుకు కంగారు? ఎందుకేంటి, అలవాటనాకా? వణుకు వచ్చేసింది తెలుసా? ఆమె చాలా అమాయకంగా చెప్తుంటే చాలా నచ్చేసింది సృజన్కి. ఎన్నోసార్లు ఆమెని కోప్పడిన విషయం గుర్తొస్తుంటే తప్పు చేశాను అనిపించింది. తన మీద ఇష్టంతో ఇంతవరకు వాళ్ళ బంధాన్ని తీసుకొచ్చిన శ్రేష్టని హృదయానికి హత్తుకున్నాడు. భయం బెంగ వదిలేసి అతని చుట్టూ చేతులేసింది. అతని కౌగిలిలో ఉండిపోవాలనిపించింది శ్రేష్టకి. కొన్ని క్షణాల తర్వాత సున్నితంగా ఆమె ముఖాన్ని పట్టి పైకెత్తి ఆమె కళ్ళల్లోకి చూడగా రెప్పలు వాల్చేసింది. అతను ముఖాన్ని ముందుకు తెస్తుంటే ఏం చేయబోతున్నాడో అర్థమై అతని చొక్కా కాలర్ గట్టిగా పట్టుకుంది. ఆమె పెదవులను ముద్దాడి ఆమెలో కంగారు పోగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఏదో మైకం కమ్మేస్తున్నట్టు ఉంటే సృజన్ మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకుంది. కొన్ని క్షణాల తర్వాత ఇద్దరు దూరం జరిగారు మొహమాటంగా చూసుకుంటూ. బాయ్ ఎల్లలేని ఆనందంతో అతని వైపు చూసి కారు దిగింది. చిరునవ్వుతో చెయ్యూపాడు. తను నవ్వేసి సిగ్గుతో బుగ్గలు కెంపులవుతుండగా గబగబా ఇంట్లోకి పరిగెత్తింది. ఎప్పుడో లేచి ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్ళింది ధరణి. తన ఆలోచనలన్నీ కాసేపు పక్కన పెట్టి గగన్ కోసం వంట చేయాలి అనుకుంది. కానీ అతనికేమిష్టమో తెలియదే. అతను ఏది ఇష్టంగా తిన్నట్టు అనిపించలేదు. తనకు నచ్చినవి వండేసింది. సాయంత్రం అనగా వెళ్ళిన గగన్ నైట్ కూడా కనిపించలేదు. అతను వచ్చేసరికి స్నానం చేయొచ్చని వాష్రూంలోకి వెళ్ళిపోయింది ధరణి. టేక్ కేర్ రా, రాజేష్ని దింపి ఇంటికి వైపు కారు మళ్లించాడు గగన్. వాచ్మెన్ గేట్ తీయగానే కార్ వాచ్మెన్కి కార్ కీసిచ్చి ఇంట్లోకి నడుచుకుంటూ వచ్చాడు. డోర్ లాక్ చేసి ఉంది. తన దగ్గర కీ ఉండడంతో డోర్ ఓపెన్ చేసి సరాసరి వాళ్ళ గదిలోకి వెళ్ళాడు. టవల్ చుట్టుకుని బయటకు వచ్చి కబోర్డ్లో బట్టలు వెతుక్కుంటోంది ధరణి. గబుక్కున తలుపు తీసిన శబ్దం రాగానే ఉలిక్కిపాటుగా వెనక్కి తిరిగి చూసింది. ఆమె లాక్ చేసి ఉన్నా సరే కాస్త భయం అనిపించింది ఆమెకి. పరుగున డ్రెస్సింగ్ రూంలోకి వెళ్ళిపోయింది. ఉఫ్, ఇలాంటి అమ్మాయిలని మార్చడం కష్టం. గగన్ ఇన్నర్ ఫీలింగ్ విత్ నిట్టూర్పు. బాత్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడ్డాడు. తల మీద నీళ్లు పడుతుంటే ఆలోచనలతో సతమతం అవుతున్న అతని మెదడుకి రిలీఫ్ ఫీల్ కలిగినట్టు అనిపించింది. అమాయకమైన ధరణి ముఖం గుర్తొస్తుంటే తనకే తెలియకుండా విచ్చుకున్నాయి అతని పెదవులు. ధరణిని ఫస్ట్ టైం చూసిన క్షణాలు కళ్ళ ముందు మెదిలాయి.
కథ కొనసాగుతుంది. Thank you for watching this video. నాకు కొంచెం వాయిస్ బాగాలేదండి, మీకు పర్లేదనే అనుకుంటున్నాను. కంటిన్యూ చేయమంటారు కదా? కొంచెం కోల్డ్ చేసిన ఫీలింగ్ కలుగుతోంది నాకు. Thank you.